Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. నవగ్రహాలకు రాజుగా భావించే సూర్యుడు ప్రతి నెల తన స్థానాన్ని మార్చుకుంటూ సంచారం చేస్తాడు. సూర్యుని యొక్క రాశి మార్పు అన్ని రాశుల వారిపైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అయితే ఇదే సమయంలో బుధుడు కూడా తన రాశిని మార్చుకుంటూ సంచారం చేస్తాడు. బుధుడు కూడా సాధారణంగా 24 రోజుల సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాడు. మే నెల 7వ తేదీన బుధుడు మేషరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యభగవానుడు కూడా ఇదే సమయంలో మేషరాశిలో సంచారం చేయటం వల్ల బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశివారు. సూర్యుడు బుధుడు కలిసి కర్కాటక రాశి వారికి అదృష్టాన్ని ఇస్తాడు. సూర్యుడు బుధుడు కలవటం వల్ల ఏర్పడిన బుధాదిత్య యోగము ఈ రాశిలో 10 ఇంట్లో ఏర్పడుతుంది. దీనివల్ల వీరికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. సింహరాశి వారికి సూర్యుడు బుధుడు కలిసి ఏర్పరిచే బుధాదిత్య రాజయోగం సింహరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. సింహరాశిలో 9 ఇంట్లో బుధాదిత్య యోగం ఏర్పడింది. ఈ సమయంలో వీరి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసేవారి పురోగతి ఉంటుంది. ఆరోగ్యము బాగుంటుంది. తులారాశి వారు. బుధాదిత్య రాజయోగము తులారాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. తులారాశి వారికి 7 ఇంట్ల యొక్క యోగం ఏర్పడుతుంది. దీనివల్ల తులారాశి జాతకులు వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. జీవితంలో వచ్చిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆత్మవిశ్వాసం ధైర్యంగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగి తులారాశి జాతకులు ఎంతో సంతోషంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.